Hello friends, ఈ వీడియోలో its with apostrophe and without apostrophe ఈ రెండింటి మధ్యన డిఫరెన్స్ ఎలా ఉంటుందో నేర్చుకుందాం. ఈ రెండింటి మధ్యన డిఫరెన్స్ చాలామందికి తెలియదు, ఎక్కడ పడితే అలా వాడేస్తూ ఉంటారు. అయితే వీటి మధ్యన డిఫరెన్స్ తెలిసినా కూడా చాలామంది చాలాసార్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇది క్వైట్ న్యాచురల్. అయితే ఫస్ట్ it's without apostrophe ఎలా వాడాలి అనేది నేర్చుకుందాం. ఇప్పుడు it's without apostrophe రాస్తే దాన్ని పొసెసివ్ ఫార్మ్ ఆఫ్ it అని చెప్తూ ఉంటాం. ఇప్పుడు ఈ పొసెసివ్ ఫామ్ అంటే ఏంటంటే, అంటే బిలాంగ్స్ టు సంథింగ్ అని చెప్పడం కోసం ఈ యొక్క పొసెసివ్ ఫామ్ని ఉపయోగిస్తూ ఉంటారు. టూ ఎగ్జాంపుల్స్ చూద్దాం. The first, the dog ate its food అంటే ఆ డాగ్ దానికి ఇచ్చినటువంటి ఫుడ్, దానికి సంబంధించినటువంటి ఫుడ్ తినేసింది అని అర్థం. ఇక్కడ it's apostrophe లేకుండా రాసాం. అండ్ ఇంకొక ఎగ్జాంపుల్ చూస్తే the flag is on its pole అన్నాం. ఇక్కడ it's pole, it's pole అంటే దాని యొక్క పోల్ అని అర్థం. ఇక్కడ దాని యొక్క అంటే బిలాంగింగ్ టు అని అర్థం వచ్చేలా చెప్తూ ఉన్నాం. ఈ యొక్క సంబంధించిన అని అర్థం వచ్చే వాటికి ఇక్కడ ఇట్స్ అనే పొసెసివ్ ఫామ్ని ఉపయోగించడం జరుగుతుంది. It is or it has అనే టూ వర్డ్స్కి కాంట్రాక్షన్ అంటే షార్ట్ ఫామ్, సింపుల్గా చెప్పాలి అంటే short form of it is or it has అని చెప్పడం కోసం it apostrophe ఎస్ని ఉపయోగిస్తారనమాట. ఇక్కడ కాంట్రాక్షన్ అంటే కుదించబడిన అని కూడా సింపుల్గా తెలుగులో చెప్పుకోవచ్చు. ఒక టూ ఎగ్జాంపుల్స్ ఇస్తాను చూడండి, టూ are three examples చూద్దాం. It's ten o'clock now అని రాస్తాం. It's it plus apostrophe S అని రాస్తాం. ఇక్కడ it's ten oh clock అంటే it is ten o'clock అని అర్థం. It's raining అని చెప్తాం. ఇక్కడ ఇట్స్ అంటే it is raining అని అర్థం. ఓకే, ఇది it ఈజ్కి షార్ట్ ఫామ్ ఇలా. అండ్ it has కూడా రాయొచ్చు it apostrophe yes అని. And it's been so good, it's been so good అంటారు. And it's been so good అంటే it has been so good, it's been so good since you came అంటే it has been so good అంటే it has been so good since you came అని అర్థం. ఓకే, అంటే ఇక్కడ ఇట్ హ్యాస్కి అపాస్ట్రఫీగా it plus apostrophe S రాయడం జరిగింది. Okay, I hope you got clarity. Okay, ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను, అంటే క్వశ్చన్స్ ఇస్తాను. ఈ క్వశ్చన్స్లో మీకు ఫుల్ క్లారిటీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాను. అండ్ ఫస్ట్ క్వశ్చన్ చూస్తే, the guitar is useless without dash strings.
ఇక్కడ గిటార్ వాటి యొక్క వింగ్స్ లేకపోతే, అంటే సారీ స్ట్రింగ్స్ లేకపోతే అది యూజ్లెస్ అని చెప్తా ఉన్నాను. ఇక్కడ ఏ అర్థంతో ఇక్కడ చెప్పడం జరుగుతుంది అంటే దాని యొక్క అనే అర్థంతో ఈ సెంటెన్స్ చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ యొక్క అని చెప్పడం కోసం ఇట్ని ఎలా రాయవచ్చు అని చెప్పాము, ఇట్ని ఎలా రాయొచ్చు అని చెప్పామండి. It without apostrophe అంటే బిలాంగింగ్ టు అని చెప్పడం కోసం it without apostrophe రాస్తాం. సో ఇక్కడ it's without apostrophe రాయాలి. అంటే టోటల్గా the guitar is useless without its strings అని అర్థం. It without apostrophe. Second question చూస్తే dash important look before you leap. అంటే దీని సెంటెన్స్ అర్థం వచ్చేసరికి ఉరికే ముందు అంటే ముందుకు దూకే ముందు చూసుకోవాలి, చూసుకోవాలి కదా అని చెప్పడం అనమాట. It is important అని చెప్తారు. It is important to look before you leap, ముందుకు దూకే ముందు చూసుకోవాలి కదరా నాన్న అని చెప్తారు కదా. సో అలా it's it is అంటే ఇక్కడ it apostrophe yes అని రాయాలి, అంటే it is అని అర్థం అనమాట అక్కడ. ఓకే చూస్. And next and third question వచ్చేసరికి dash been so long since we met. Dash been so long, ఇక్కడ మీకు సింపుల్గా అర్థమైపోయి ఉండాలి, ఎందుకంటే బీన్ ఉంది, బీన్ ఉంది అంటే అక్కడ కంపల్సరీగా దాని ముందు హ్యాజ్ వచ్చి ఉండాలి. It has అని రాయాల్సి ఉంటుంది. It has been so long since we met, మనం కలిసి చాలా కాలం అయింది అని చెప్తా ఉన్నాం. Okay, she is feeling better now as the medicine did dash work. She is feeling better now, ఇప్పుడు బాగానే ఫీల్ అవుతూ ఉంటాను, బాగానే మెరుగుపడింది తన పరిస్థితి. As the medicine did its work అంటే మెడిసిన్ దాని యొక్క పని చేసిందంట, ఇచ్చిన మెడిసిన్ దాని పని అది చేసింది అంట, దాని యొక్క పని చేసింది అంటే యొక్క అన్నప్పుడు it without apostrophe రాయాల్సి ఉంటుందని చెప్పాం. So medicine did its work without apostrophe రాయాలి. Dash not a stray dog, I can see dash collar. And ఇక్కడ రెండు వాడాల్సి ఉంటుంది, it without apostrophe and without with apostrophe వాడాల్సి ఉంటుంది. ఇక్కడ not a stray dog అంటే అది వీధి కుక్క కాదు, స్ట్రే డాగ్ అంటే వీధి కుక్క అంటాం, అది వీధి కుక్క కాదు అని చెప్తున్నా. అది వీధి కుక్క, అది అని చెప్పడం కోసం ఇటు వాడతాం కదా. సో దాని తర్వాత వర్బ్ కావాలి కదా, అది అది ఒక అని చెప్పడం కోసం. So it is not a stray dog అంటాం, అంటే అక్కడ it is అని చెప్పాలి. It ఈజ్కి షార్ట్ ఫామ్ ఏం రాస్తాం, it apostrophe yes రాస్తాం. సో ఫస్ట్ బ్లాంక్లో it plus apostrophe, it is not a stray dog అంటే it's not a stray dog. I can see dash collar, I can see dash collar అంటే దాని కాలర్ నేను చూడగలను అని చెప్తా ఉన్నాం. సో అంటే దాని యొక్క కాలర్ అని అర్థం అనమాట. దాని యొక్క అని చెప్పినప్పుడు it without apostrophe అని రాస్తున్నాం కదా. So I can see its collar అంటే వితౌట్ అపాస్ట్రఫీ రాయాల్సి ఉంటుంది అనమాట. సో ఇది difference between it with apostrophe And without apostrophe s. Finally, I hope I could clarify your confusion. And ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ దగ్గరకు చేరాలంటే మేము చాలా కష్టపడుతూ ఉంటాం. మీరు వాటిని లైక్ చేస్తే మాకు మోటివేషన్ ఉంటుంది. మీకు ఇంకా బెస్ట్ కంటెంట్ని ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you very much and let's catch up with another video. Thank you. See you soon.